నమస్కారం అండి. మరొకసారి నా జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షులకు, మా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నా గూడూరు నియోజకవర్గ ప్రజలకు చేతులు జోడించి నా తరపున, నా కుటుంబం తరపున, నా బిడ్డలు నవీన్, స్ఫూర్తి ద్వారా అందరి తరపున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ప్రజల్లో ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. ఒక ఆశయంతో నేను రాజకీయాలకు వచ్చాను. ఐఏఎస్ రాజీనామా చేయడం వచ్చి రావడం అంటే అంత తేలికైంది కాదు. ఆ తర్వాత ఒకసారి 19లో ఓడిపోవడం కూడా జరిగింది. ఇప్పుడున్న పరిణామాల కన్నా చూసుకుంటే అది చాలా కష్టం. అందులో ఒక దళితుడిగా ఉండటం, మళ్ళా ఈ రోజుల్లో పోటీ పడడం అన్నది అంత సులభమైన పని కాదు. దళితుడంటే తక్కువ అని కాదు, సమాజంలో ఉన్న పరిస్థితులను బట్టి నేను ఆ మాట మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు ఒక ఆశయంతో వచ్చినప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదరించి ఒకసారి ఎంపీలో కూడా 1800 గ్రామాలు తిరిగాను. అక్కడే నా నిధులు 32 కోట్లు కూడా చక్కగా ప్రజలకి నేను అక్కడే ఎవరు అడిగితే ఆ బీసీ కాలనీలో, ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో చక్కగా అక్కడికక్కడే ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఏదో కొంతమంది అనుమానం పడిపోయి ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు ఎంపీ గారు, మాకు ఎమ్మెల్యేలకి ఏముంటుందని చెప్పే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకున్నారు. ఈయనుంటే మేము రాజకీయం చేయలేకపోతున్నాం అన్నారు. సరే, నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఎమ్మెల్యేగా ఇచ్చినా కూడా నా పరిధిలో, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితిని బట్టి అప్పుడు చేశాను. అప్పుడు మేము అధికారంలో లేము. తర్వాత ఏరియా పెద్దది, గెలిచిన వాడిని, మిగిలిన 5గురు ఓడిపోయిన వారు. సో ఆ పరిస్థితి నాకు వచ్చింది. సో అలాంటప్పుడు కొంతమంది బాధపడ్డారు, వెళ్ళారు. ఇప్పుడు కూడా నేను చక్కగా ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి ఉండవలసింది ఏంటంటే స్థానికుడు అస్థానికుడు అన్న ప్రస్తావన తీసుకొచ్చారు కనుక ఓటర్స్ వేసినప్పుడు ఎమ్మెల్యే వాళ్ళకు అందుబాటులో ఉండాలి కనుక క్రమశిక్షణతో గత 4 సంవత్సరాలు 8 నెలలు కూడా నా ఇల్లు, గూడూరు ఇల్లు విడిచిపెట్టుకోకుండా ఎప్పుడు నాకు పని ఉంటే అమరావతి లేదా తాడేపల్లి వెళ్ళడం తప్ప, లేదా నాకు 5 గ్రాండ్ చిల్డ్రన్ ఉన్నారు, వారితో ఎప్పుడన్నా ముచ్చట్లు ఆడుకోవడం కానివ్వండి, లేదా హాస్పిటల్ పెద్దవాడిని హాస్పిటల్ పనులు కానివ్వండి, ఇలా ఏమన్నా అవసరం ఉంటే తర్వాత బాగా చదువుకునే వ్యక్తిని కనుక నేను పుస్తకాలు రాస్తుంటాను. వీటి కొరకు ఎప్పుడైనా నేను చెన్నై వెళ్ళేనే తప్పనిచ్చి ఆఖరికి నా బిడ్డలు కానీ నా సతీమణి లక్ష్మి కూడా నా రాక కొరకు ఎదురు చూడరు. నేను ఆశతో గ్రాండ్ చిల్డ్రన్ వాళ్ళ బర్త్డేలు ఉన్నప్పుడు నేను వెళ్ళి తీరాలా, అలా వెళ్ళటం తప్ప మిగిలినంత అందుబాటులో ఉన్నా. ముందు చక్కగా నేను ప్రజలు ఏమైతే అనుకుంటున్నారో వారితో ఉన్నాను. కోవిడ్ వచ్చినప్పుడు ఎంత కష్టమైన కోవిడ్ అయినా కూడా వారితో ప్రయాణం చేసి 10 నెలల పాటు వెళ్ళకోకుండా ఆక్సిజన్ అందుబాటులో చేసి నా కుటుంబ సభ్యులతో కూడా కలిసి మెడికల్ సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. 2 సార్లు కోవిడ్ వచ్చినా 70 సంవత్సరాల్లో కోవిడ్ అంటే ఎంత భయపడిపోయి ఉండేవారు మిగిలిన వాళ్ళైతే. నేను ఒక్కొక్క పేషెంట్ని కూడా నేను హాస్పిటల్లోకి వెళ్ళి వారిని సందర్శించి వచ్చాను.
ధైర్యంగా చేశాను. రెండోది, నేను వచ్చిన తర్వాత గూడూరులో ఒక్క రౌడీయిజం కానీ, కట్ట పంచాయతీ కానీ, దౌర్జన్యాలతో కూడిన కేసులు కానీ ఒక్కటి లేదు అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాను. అంతకు మునుపున్న వాళ్ళు 300 కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు మొత్తం నియోజకవర్గం అంతా పెడితే వరప్రసాదరావు ఎమ్మెల్యే అయిన తర్వాత నా నాయకులు నాతో సహకరిస్తున్నారు, పెద్దవారందరూ కూడా. ఒక్క కేసు పెట్టలేదంటే నేను ఎంత మనోధైర్యంగా చెప్పగలుగుతున్నానో చూడండి. కక్షతో కూడిన కేసు కూడా పెట్టలా, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలేదు, కక్షతో కూడిన కింద పెట్టలేదు. వాగ్వాదం వస్తే సమస్య ఉంటే నీ పాయింట్ నువ్వు మాట్లాడతా, నా పాయింట్ నేను. అది కాకోకుండా మిగిలిన అన్ని చోట కూడా మండలాల్లో కూడా నా చేయగలిగింది నేను చేసుకుంటూ కీలకమైన రోడ్లు కీలకమైనవి మాత్రం చేసుకుంటూ పోయాను. ఒక్క గూడూరులోనే 75 సంవత్సరాలు, గత 75 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి వరప్రసాదరావు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా చేశాడు అని చేయలేదు అని ఎవరు చెప్పలేరు, చేశాడని మనోధైర్యంగా చెప్పగలను. కూరగాయల మార్కెట్ చక్కగా చేసి, అలాగే ఫిష్ మార్కెట్టు, మటన్ మార్కెట్టు, రైతు బజారు, క్లాక్ టవర్, 6 స్ఫూర్తిదాతల విగ్రహాలు, 9 మరుగుదొడ్డులు చాలా అవసరం, కీలకమైనవి. టీటీడీ కళ్యాణ మండపం అభివృద్ధి కానివ్వండి, పుల్లమ్మ సత్రం తీసేయడం కానివ్వండి, ఆటో నగర్ కానివ్వండి, అలాగే స్టేడియంని ఎంత చక్కగా తీర్చిదిద్దానంటే మా అల్లూరి ఆదిశేషారెడ్డి గారి స్టేడియంని తీర్చిదిద్ది వాళ్ళు యువకులు ఈ క్రీడాకారులు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా తీర్చిదిద్ది చక్కగా శుభ్రంగా పెట్టడం మాత్రం కాకుండా మరుగుదొడ్లు కూడా శుభ్రంగా పెట్టించి మరలా ఇంకా ఎక్స్ట్రా స్థలం కూడా ఇప్పించి ఇంకా కొత్త మరుగుదొడ్లు కూడా కడుతూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి అక్కడ చెట్లన్నీ నాటించాను. ఫ్లైఓవర్ 9 సంవత్సరాలు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారో మాకు తెలియలేదు, తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారో తెలియదు. 2 సార్లు తెలుగుదేశం ఉన్నట్టుంది మాకు అప్పుడు. వాళ్ళు ఏం చేశారో తెలియదు. నేను చక్కగా తీసుకొచ్చాను, పనులు చక్కగా జరిగిపోతున్నాయి. సో ఈ విధంగా చేసి అలాగే మండలాల్లో కూడా చాలా గొప్ప పనులు చేశాను నేను, ఎవరు ఊహించలేని పనులు. ఉదాహరణకి ఒక్క గూడూరు రూరల్ కనుక మనం తీసుకుంటే కాండ్రా తిమ్మ సముద్రంలో తెలుగు గంగా నీళ్ళు లేకపోతే దానికి కావాల్సినవన్నీ కూడా, ఇంకా తెలుగు గంగా నీళ్ళు రాలేదు, బట్ లిఫ్ట్ ఇరిగేషన్కి అన్నీ కూడా నేను పర్మిషన్ తీసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇక్కడ చిల్లకూరు కనుక మనం చూసుకుంటే పునపరివారి సత్రం, పునపరివారిపాలెం దగ్గర నుంచి పట్రగుంట వరకు రోడ్డులు లేక చాలా ఇబ్బంది పడిపోతుంది. దాదాపు 30 గ్రామాలకి నేను ఆ ఫారెస్ట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చాను. అలాగే చిట్టమూరులో తీసుకుంటే గొల్లలనాటు నుంచి కారికేడు వరకు వయా బురదగలి కొత్తపాలెము 80 లక్షలతో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి నేను తీసుకొచ్చి చక్కని రోడ్డు వేయించాను. అలాగే వాకాడులో కనుక మనపాలెం నుంచి నవాబ్పేట వరకు కూడా రోడ్డు అభివృద్ధి కొరకు నేను చేయడం జరిగింది. చాలాసార్లు అక్కడ మొబైల్ టవర్ పెట్టడానికి కూడా అలా జరిగింది. అలాగే కోటలో నేను చక్కని మంచి హాస్పిటల్ తీసుకొచ్చాను. గూడూరులో 22 కోట్లతో హాస్పిటల్ బిల్డింగ్ తీసుకొచ్చాను. 5 కోట్లతో వాకాడులో హాస్పిటల్ బిల్డింగ్ తీసుకొచ్చాను. 3 కోట్లతో మన కోటలో తీసుకొచ్చాను. అది కాకుండా చక్కని ఆధునీకరమైన ప్రాథమిక చికిత్స కేంద్రాలను కూడా చిల్లకూరు కానివ్వండి, చింతవరం కానివ్వండి, మల్లాం కానివ్వండి, చిట్టమూరు కానివ్వండి, ఇవన్నీ తీసుకొచ్చాను జగన్మోహన్. ఎందుకంటే నాకు ఇది తప్ప వేరే ఏ పని లేదు. నాకు వ్యాపారాలు చేసుకోను, అవినీతికి పోను, దౌర్జన్యాలకు పోను, కలహాలకు పోను. ఎందుకంటే a true man hates none. ఒక మంచి మానవుడట ఇంకొక మనిషిని ద్వేషించడట. ఆ తర్వాత నేను గాసిప్లకు వాటికి తల వంచను. ఎవరైనా నేను నచ్చలేదంటే ప్రక్కదారిని వెళ్ళిపోతాను తప్ప నా సమయం వారి కొరకు నేను వ్యవధించి పాడు చేసుకోను. నా ఆలోచన ప్రకారం నేను వెళ్తాను. పెద్దవాడిని కనుక నాలో ఏ స్వలాభాలు లేవు కనుక నేను చక్కగా నా ఆలోచన ప్రకారం వెళ్ళి కనుక ఇన్ని పనులు చేసుకున్నాను నేను. తర్వాత ఒక్క R&B దగ్గర నుంచి మన హాస్పిటల్ రోడ్డు ఇంతవరకు ఎవరు చేయకపోతే చక్కగా 4 కోట్లతో చేశాను. అందరూ ప్రయాణం చేసుకుంటూ పోతున్నారు. ఐసీఎస్ రోడ్డుని అభివృద్ధి చేసి పెట్టాను. అలాగే అన్ని చోట్ల కూడా ఒక్క R&B దగ్గర నుంచే 6 రోడ్లు దాదాపు 100 కోట్ల పైచిలుకు దగ్గర తీసుకొచ్చాను నేను. ఆ తర్వాత అతి త్వరలో కూడా ముఖద్వారాల కొరకు అని చెప్పేసి 140 కోట్లు అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు చాలా కృషి చేశాను. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సహాయమే నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంతా చేశారు. అప్పుడు తర్వాత గురుమూర్తి గారు మేము కలిసి కూడా చేయడం జరిగింది. అది కూడా పూర్తి అయిపోతుంది. సో ఇలా ఏదైతే కీలకమైనవో అవి మండలాల్లో నేను చేసుకుంటూ వస్తూ కొన్ని వాటి వల్ల ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన కొన్ని ఆగిపోయినాయి, నేను కాదంటలేదు. ఎందుకంటే అక్కడ మన కండలేరు క్రీక్ ఒకటి కనుక కొంచెం బాధపడుతున్నాము. సో ఇలాంటి ఇబ్బందులు అన్నీ ఉన్నాయి, కానీ చేయగలిగినవి ఇప్పుడు. తర్వాత దూడల కాలువ, అలాగే నాయుడు కాలువ 2 సార్లు నా ఖర్చులతో శుభ్రం చేసి పెట్టాను.
సార్, ఇంత గూడూరు నియోజకవర్గం మొత్తం డెవలప్ చేశారు. నెక్స్ట్ పోటీ చేస్తున్నారు.
నాన్న తప్పనిసరిగా పోటీ చేస్తాను నాన్న. నా భావాలు చాలాసార్లు చెప్పానే. ఇప్పుడు పోటీ లేని రాజకీయం చేయడానికి నేను రాజకీయ ఐఏఎస్ విడిచిపెట్టి రానక్కర్లేదు కదా నాన్న. తండ్రి అది కాదు. ఇప్పుడు నేను పోటీ చేయని రాజకీయానికి నేను నా ఐఏఎస్ ఎందుకు విడిచిపెట్టాలా? నాకు నందనవనంలా ఉన్న నా కుటుంబాన్ని, నా నలుగురు మనవల్ని, ఒక మనవరాల్ని, నా కుమారుడు, నా కుమార్తె, నా భార్య అని వారి సతీమణులు విడిచిపెట్టి, నా బంధువులు విడిచిపెట్టి ఎందుకు రావాలా? ప్రజల్లో ఉండాలా? ప్రజల్లో ఉండాలంటే సేవ చేయాలంటే ఏదో ఒక వేదిక నుంచే కదా చేయగలం, మాకులుగా చేయలేం కదా. అది నేను చేసి వచ్చాను. ఐఏఎస్లో ఉన్నప్పుడు ఐఏఎస్లో చేశాను. సో ఈ రాజకీయ వేదిక కూడా కావాలని నేను వచ్చాను కనుక నేను తప్పనిసరిగా ఉంటాను. మరి రాజకీయాల్లో వచ్చిందా
ఇప్పుడు వైసీపీ రేసు గుర్రంలో ఆర్డీఓ కిరణ్ కుమార్ గారు, మనపటి రవి గారు, మేరిగ మురళి గారు ఈ రేసు గుర్రంలో ఉన్నారు.
నాన్న? అది
మన ఎమ్మెల్యే గారు లేరు అనేసి వాస్తవాలు వస్తున్నాయి.
లేదు నాన్న, ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళు ఊహించుకుంటారు. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. వరప్రసాద్ గారు లేరని చెప్పేసి మీరే నాకు చెప్పేస్తున్నారు. ఉన్నాను లేదని నాకు తెలుసు కదా. పార్టీకి నేను 12 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను కదా, ఏ ఒక్క తప్పు చేయలేదు కదా, ఇంత చక్కని అభివృద్ధి చేసి చూపించాను కదా, నా పార్టీకి అంత విశ్వాసం ఉన్నాను కదా, 100 కోట్లు ఇస్తే వెళ్ళలేదు కదా. మీరు ఆ విధంగా నేను లేరు అని చెప్పి మీరు ఊహించేసుకుంటే నేనేం చేయగలను? ఆ తర్వాత మరి ముగ్గురు ఉన్నారంటే ప్రజాస్వామ్యం అన్న తర్వాత అందులో రిజర్వ్డ్ క్యాండిడేట్ అన్న తర్వాత నాన్న ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మిగిలిన చోట కనుక నియంత్రణతో నేనే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు అన్నది ఆ కాన్సెప్ట్ నాకు ఉండదు. ఇది ప్రతి ఒక్క చెరువు అన్న తర్వాత ప్రతి జీవి ఉంటుంది అందులో. వాళ్ళు ప్రయత్నం చేసుకోవడానికి వాళ్ళకి హక్కు అది. సో అలాంటి పొరపాటు ఉండాలా ఇంకోరు నేను ఏం చేయాలని నేను ఆలోచించుకుంటాను తప్ప ఎదుటి మనిషి ఉండకూడదు అన్నది నేను ఆలోచించుకుని అలా దిగజారిన రాజకీయం అయితే నేను చేయను. మీరు ఎవరు చెప్పారో కాకపోతే ఏంటంటే మీరు ఏ చెప్పిన పేర్లు కూడా మురళి గారిని తీసి పక్కన పెట్టండి, వారికి ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీ ఇచ్చారు. మిగిలిన ఇద్దరు పార్టీకి కష్టపడి ఉండి తెచ్చుకోవాలా. ఎవరైనా కూడా నేనేమంటానంటే ఎవరైనా పార్టీకి కష్టపడాలా. నేను కష్టపడి వచ్చాను కనుక అప్పుడు 14లో కూడా 12 13లో కూడా నేను ఉన్నాను కనుక నాకు 14లో ఇచ్చారు. 14 నుంచి 19తో నేను కష్టపడ్డాను కనుక, దీక్షలు చేశాను కనుక, అన్నిట్లో నేను పాల్గొన్నాను కనుక నాకు మళ్ళీ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ నేను అలాగే చేశాను. సో దేర్ఫోర్ ఎవరన్నా కనుక వస్తే నేను నా భావన చాలాసార్లు చెప్తున్నా, I don't possess anything if it is not got out of my hard work, efforts and difficulties. అంటే ఏ పదవి కానివ్వండి, ఏ వస్తువు కానివ్వండి, నా కష్టార్జితంతో నా బాధతో లేనిది నేను తీసుకోను, పొందను. అందుకే మంత్రి కూడా ఏ రోజు నేను ఆశపడలే, ఎందుకంటే అక్కడ పోటీ లేదు. ముఖ్యమంత్రి గారు
ఓకే సార్, చిన్న మాట సార్. ఒకప్పుడు గూడూరు శ్రీమంతుడిగా పేరుకున్న హరిశ్చంద్ర రెడ్డి గారు మీ పార్టీకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మనపటి రవి గారికి సపోర్ట్ చేస్తారని చెప్పేసి పబ్లిక్లో వస్తుంది సార్.
కాదు తండ్రి, ఆయన ఏ రోజు నాకు చేయలే, ఆయన పార్టీలో ఉన్నారు. హరిశ్చంద్ర రెడ్డి గారు మంచి స్నేహితులు, నాకు బిడ్డ సమానులు. ఆ రోజు పార్టీలో ఉన్నారు, నేను పార్టీలో ఉన్నా, నాకు సహాయం చేశారు. ఈరోజు వారు ఎవరిని తెచ్చుకుంటున్నారంటే వారు స్వతంత్రం, అది వారి హక్కు, అది ప్రజాస్వామ్యం అన్న తర్వాత అందులో వాళ్ళ స్థానికుడు సో తెచ్చుకుంటారు, మాట్లాడుకుంటారు. అలా ఊహాగానాలకి నాకు చాలాసార్లు చెప్పాను నేను, అందుకే ఊహాగానాలకి ఎప్పుడు అవకాశం ఇవ్వను. అలా ఆలోచన కూడా ఉండదు నాకు, ఎందుకంటే ఊహాగానాలతో ఆలోచించేవి రాజకీయాలు కాదు అవి. మనిషికి మనోధైర్యం ఉండాలా, నీతి నిజాయితీ ఉండాలా, ఒక ఆలోచన ఆశయం కూడా ఉండాలా. ఇవన్నీ నాకు కరెక్ట్గా ఉన్నాయి. నాకు ఆలోచన ప్రజలతో ఉంటాను.
వీళ్ళందరూ పోయి విజయవాడలో కూర్చోన్నట్టు మీరు మాత్రం ఇక్కడ హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటూ పోతున్నారు.
ఇప్పుడు బాగా పాయింట్కి వచ్చారు. కనుక నేను బాగా చదువుకున్నాను, నా పరీక్ష నేను పాస్ అవుతానని నాకు ధైర్యం ఉన్నప్పుడు ఎవరో వెళ్ళి కాపీలు కొట్టుకుంటారు, అది కొట్టుకుంటారు, ఇది కొట్టుకుంటారు, నాకెందుకు? నా పార్టీ విశ్వాసంగా ఉన్నాను, కష్టపడతాను, పేద ప్రజలతో చక్కని కాంటాక్ట్స్ పెట్టుకున్నాను, ఏ గొప్పవాడిని కూడా నేను దూరం చేసుకోలేదు. ఆలోచన విధాలు వాళ్ళ దృష్టిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక విధంగా పెరిగిన వాళ్ళు. సమాజంలో మార్పులు ఎలా వస్తున్నాయి, ప్రజాస్వామ్యం కూడా మారిపోతుంది. మొదట్లో అభివృద్ధి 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 అన్నారు, ఇప్పుడు సంక్షేమం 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 అంటున్నారు. అప్పుడంతా కూడా అగ్రకులాలు వాళ్ళు నిర్ణయించేవాళ్ళు, ఇప్పుడు తర్వాత బీసీలు ఎస్సీలు నిర్ణయిస్తున్నారు. సో అన్ని మార్పులు వస్తాయి. Life is always a flux. రాజకీయాల్లో పాలిటిక్స్ are also flux. అది ఏది కూడా పర్మనెంట్గా ఉండదు, మారుతూ ఉంటుంది. అభివృద్ధి చెందాలంటే మార్పుతో కూడా, మార్పు అన్నది కూడా మనిషికి ఉండాలా. సో చక్కగా స్పష్టంగా చెప్పాను, నాకైతే రాజకీయాల్లో ప్రజలతో ఉంటాను.